హాయ్ అండి, arogyamasthu యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. నేను మీ రోజు ఈరోజు మీకు తీసుకొచ్చిన సబ్జెక్ట్ ఏమంటే ఆరోగ్యానికి ఆహారమే ఔషధం, మన శరీరాన్ని పరీక్ష ఎలా చేసుకోవాలి. ఆరోగ్యానికి ఆహారం ఔషధం భావించి సరైన ఆహారం తీసుకుంటే అనేక రోగాల బారి నుండి బయటపడవచ్చు. ఆ విషయం తెలిసి కూడా మనం పట్టించుకోవడం లేదు. మనసును అదుపు చేయలేక ఎన్నో రకాల రోగాలతో బాధపడుతున్నారు. పోషక పదార్థాలు కలిగిన ఆహారం తీసుకోవడం వల్ల రోగాలను బారిన పడకుండా మనం మనల్ని కాపాడుకోవచ్చు. మనం రోజు పనిచేస్తే పోషకాలు తరుగుతూ ఉంటాయి. మన శరీరానికి కావలసిన మంచి పోషక పదార్థాలు అందాలంటే ప్రకృతి అందాన్ని తీసుకో ఆహారాన్ని తీసుకోవాలి. ప్రకృతి ఆహారం తింటే ఎముకలు అరగవు, నొప్పులు రావు, ఎంత పని చేసినా అలసట రాదు. ప్రకృతి ఆహారం యాభై శాతం తింటే యాభై శాతం మేలు జరుగుతుంది. డెబ్బై ఐదు శాతం తింటే డెబ్బై శాతం మేలు జరుగుతుంది. వంద శాతం తింటే వంద శాతం ఫలితాలు మనకే రా తెలిసిపోతుంది. చాలామంది ఎముకల అరుగుదలకు క్యాల్షియం, విటమిన్ డి ఉన్న మాత్రలు వాడతారు. పాలల్లో కన్నా మునగాకులో కాల్షియం ఎక్కువగా ఉంటుంది కనుక మాత్రలకు బదులుగా మునగాకును నీళ్ళలో ఎండబెట్టి పొడి చేసి ఒకటి లేక రెండు స్పూన్లు నీటిలో కలిపి తాగితే కాల్షియం లోపం పోతుంది. విటమిన్లు కూడా శరీరానికి అందుతాయి. మునగాకు తినడం వల్ల కంటి చూపు బాగా కనపడుతుంది. అలాగే విటమిన్ డి లోపం ఉంటే ప్రేగుల్లో కాల్షియంను తీసుకోవు. విటమిన్ డి చాలా మందిలో లోపించినట్లుగా సర్వేలో వెల్లడైంది. ఉదయం ఆరు లేక ఎనిమిది గంటల మధ్యలో ఎండ ఎడతెరిపి ఎండ తగిలే విధంగా శరీరానికి ఎండ తగిలి విటమిన్ డి లోపించదు. అలాగే తృణధాన్యాల్లో దేశవాళీ ఆవు నెయ్యిలో కూడా విటమిన్ డి దొరుకుతుంది. ఈ మధ్యకాలంలో కొంతమందికి రక్తలేమి ఏర్పడుతుంది. విటమిన్ సి లేకుండా ఐరన్ ప్రేగులు తీసుకోవు. విటమిన్ సి నిమ్మ, బత్తాయి, చింతకాయలలో దొరుకుతుంది. ఐరన్ కూడా కూరలలో ఎక్కువగా ఉంటుంది. కొంతమంది ముఖం కడక్కనే తేనె, నిమ్మరసం తేనె తాగడం, నిమ్మరసము నీళ్లు తాగడం రక్తలేమి రాదు. రోజు రెండు వెల్లుల్లిపాయలు తింటే రక్తం పలచగా ఉంటుంది. అంటే రెండు పాయలు మీరు అన్నం తిన్నప్పుడు దాన్ని పొట్టు వలిచేసి రైస్ వండుతారు కదా, ఆ రైస్లో కుచ్చి పెట్టండి. అదేమవుతుందంటే ఆవిరికి హాఫ్ బాయిల్ లాగా అవుతుంది. అది తినేసేయండి ఉడికిన తర్వాత, రైస్లో పెట్టిన తర్వాత.
ఓకే, దీన్ని దీనివల్ల ఏమంటే రోగాలు లేకుండా అదుపు చేసుకోవచ్చు. మన శరీరాన్ని పరీక్ష చే ఎలా చేసుకోవాలి? మన శరీరాన్ని ఎలా పరీక్ష చేసుకోవాలి? నీరు తక్కే నీరు తక్కువగా తాగే వారిలో వచ్చే సమస్యలు: శరీరం వేడిగా ఉంటుంది, మూత్రం చిక్కగా వస్తుంది, మూత్రం పచ్చగా వస్తుంది, పెదవులు ఎండినట్లు మారిపోతాయి, మూత్రం పోసిన తర్వాత అంగం దగ్గర మంటగా ఉంటుంది, మూత్రం పోసుకున్నప్పుడు బాత్రూంలో ఎక్కువ వాసన వస్తుంది, ఎండలో వెళ్ళినప్పుడు శరీరంలో చుర్రుమన్నట్టు అనిపిస్తుంది, ఎండలో వెళ్ళినప్పుడు మాడిపోటు వస్తుంది. మనం నీరు తక్కువ తాగడం వల్ల పై సమస్యలు తలెత్తుతున్నాయి. చూసారా ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మీరు తక్కువ నీళ్ళు చాలామంది తక్కువ తాగుతుంటారు, ముఖ్యంగా మహిళలు ఎక్కువ. వర్కింగ్ ఉన్న వర్కింగ్ ఉమెన్స్ కానీ, బయటికి వెళ్ళే ఉమెన్స్ కానీ, మగవాళ్ళు అయితే ఎక్కడ ఎక్కడ అయితే పాస్ చేస్తుంటారు రోడ్డు మీద నిలబడి సైడ్లలో, కానీ మహిళలు అలా కాదు. అలా కంఫర్టబుల్గా ఉండదు కాబట్టి వాళ్ళు నీరు తక్కువ తాగుతారు. దానివల్లనే మహిళలకు ఎక్కువ యూరిన్ ఇన్ఫెక్షన్ వస్తుంటుంది. మూత్రం వచ్చినా బలవంతంగా ఆపుకోవడం వల్ల కూడా దానివల్ల కొన్ని రకాల డిసీజెస్ వస్తాయి. కాబట్టి మూత్రాన్ని, మలమూత్రాలను ఎప్పుడు బలవంతంగా ఆపుకోకూడదు. అపాన వాయువును కూడా అలాగే ఆవులింతలు కూడా. నీరు తక్కువగా తాగేలా వచ్చే సమస్యలు మళ్ళీ ఒకసారి గుర్తుపెట్టుకోండి. శరీరం వేడిగా ఉంటుంది, మూత్రం చిక్కగా ఉంటుంది, మూత్రం పచ్చగా ఉంటుంది, పిండి ఎండిపోతాయి. మూత్రం పోసిన తర్వాత అంగం దగ్గర మంటగా ఉంటుంది, మూత్రం పోసినప్పుడు బాత్రూంలో ఎక్కువ వాసన వస్తుంది, ఎండలో వెళ్ళినప్పుడు శరీరంలో చుర్రుమన్నట్లు అనిపిస్తుంది, ఎండలో వెళ్ళినప్పుడు మాడు. మనం నీరు తక్కువ తాగడం వల్ల పై సమస్యలన్నీ కూడా తలెత్తుతున్నాయి. ఓకే, దీనికి పరిష్కారం ఏం చేయాలి? నీ సమస్యలు వస్తున్నాయి కదా, దీనికి పరిష్కారం ఏంటి? దీనికి పరిష్కారం ప్రతి ఒక్కరూ రోజుకు కనీసం నాలుగు నుంచి ఐదు లీటర్లు తాగితే, అంటే కామన్గా అరవై డెబ్బై కేజీలు బరువు ఉన్న వాళ్ళు ఫోర్ లీటర్స్ వరకు తగ్గుతుంది, సరిపోతుంది. డెబ్బై ఎనభై తొంభై వంద కిలోలు ఉన్న వాళ్ళు కనీసం ఐదు లీటర్లు తాగలరు. ఈ బరువును బట్టి కూడా వాటర్ తాగాల్సి వస్తుందండి. ప్రతిరోజు కనీసం త్రీ టు ఫోర్ అన్నా తాగండి నార్మల్ మిడిల్ బరువు ఉన్న వాళ్ళు. మలబద్ధక లక్షణాలు: మలం గట్టిపడి గుళికలుగా వస్తుంది, అమీబియా సమస్య వస్తుంది, నులుపురుగులు నులుగుపాముల సమస్య తలెత్తుతుంది, గ్యాస్ట్రిక్ ట్రబుల్ కూడా వస్తుంది, ఆకలి వేయదు, కడుపు నొప్పి తరచుగా వస్తూ ఉంటుంది, మలం బాగా దుర్వాసన వస్తుంది, వారిలో మలబద్ధ మలబద్ధక సమస్య వస్తుంది. ఆహార నియమానికి నియమాలు పాటించిన వారిలో కూడా మలబద్ధక సమస్య వస్తుంది. దీనికి పరిష్కారం ఎనిమా తీసుకొని ప్రేగులు శుభ్రం చేసుకోవాలి. ప్రతిరోజు ఒకరు యాభై గ్రాముల పీచు పదార్థం ఆహారాన్ని తీసుకోవాలంటే ఫైబర్ ఫుడ్ అనేది మీరు తీసుకోవాల్సి వస్తుంది. శరీరం లోపల శుభ్రంగా ఉందా లేదా అని తెలుసుకోవాలంటే నిద్ర లేచిన వెంటనే నోరు దుర్వాసన రాదు, నాలుకపై పాచి మందంగా లేకుంటే ఉండే జీర్ణాశయం శుభ్రంగా ఉన్నట్లే. స్నానం చేయకపోయినా శరీరం చెడు వాసన రాకపోతే ఎవరి శరీరం చర్మం శుభ్రంగా ఉండదని అర్థం. మూత్రం పోసి బాత్రూంలో నీరు పోయకపోయినా దుర్వాసన రాకుండా రాకూడదు. మూత్రం పలుచగా తెల్లగా వస్తే మన శరీరంలో ఐదు లీటర్ల రక్తం శుభ్రంగా ఉందని అర్థం. శరీరంలో ఉన్న కోట్ల కణాలు శుభ్రంగా ఉన్నట్లు గుర్తించేది ఎలా? శరీరంలో ఉన్న కోట్ల కణాలు శుభ్రంగా గుర్తించేది ఎలా? విరేచనానికి వెళ్ళినప్పుడు దుర్వాసన రాకుండా క్షణాలలో బయటకు వస్తే మన కణాలు శుభ్రంగా ఉన్నట్లు. విరేచనాలకు మీరు వెళ్ళినప్పుడు దుర్వాసన రాకుండా క్షణాలలో బయటకు వస్తే మన కణాలు శుభ్రంగా ఉన్నట్లు. రక్తంలో ఏమి తెలుసుకోవడం ఎలా? మీకు తక్కువ ల్యాబ్లోకి వెళ్ళి టెస్ట్ చేస్తేనే రక్తం ఎక్కువ తక్కువ తెలుస్తుంది. కానీ మన నేచురల్గా మనం తెలుసుకోవాలంటే చెవులు, గోర్లు తెల్లగా ఉంటాయి. ఇక్కడ పట్టు చూస్తాం కదా, ఇలా తెల్లగా ఉంటాయి. వాటర్ బాగా మనకు రక్తం ఉంటే పింక్ కలర్లో కనపడుతుంది అనమాట గోర్ల దగ్గర. రెండవది కనురెప్పలు కిందికి వాల్చి చూస్తే తెల్లగా కనిపిస్తుంది. దీన్ని బట్టి రక్తం లేకి ఉన్నట్లు. నాలుక చూసి కూడా గుర్తుపట్టవచ్చు. పచ్చకామర్లు గుర్తించే విధానం: మూత్రంలో కానీ కళ్ళల్లో కానీ ఎక్కువ పచ్చగా కనపడితే పచ్చకామర్లు గుర్తిస్తారు. ఆరోగ్యంగా ఉన్నవారు రోజులో రెండు లీటర్ల మూత్ర విసర్జన చేయాలి. నాలుక రంగు చూసి కొన్ని వ్యాధులు గుర్తించవచ్చు. పెరుగు తరకలాగా నాలుక మీద పూత వస్తుంది. నోటిలో ఫంగస్ చేరి ఇన్ఫెక్షన్ గురైనప్పుడు నాలుక మీద ఇలాంటి పెరుగు పెరుగు లాంటి పూత కనబడుతుంది. ఆరోగ్యంగా ఉన్నవారిలోనూ లాలాజలం నాలుక నిరంతరం కడిగి వేస్తుంది కాబట్టి ఇటువంటి ఇన్ఫెక్షన్ తక్కువ. ఈ సాధారణ సమస్యల కంటే కనపడేది ఎవరిలో? ఒంటిలో రోగ నిరోధక శక్తి తగ్గిన వారిలో కనబడుతుంది. దీర్ఘకాలికం మధుమేహం ఉన్న వారిలో కనబడుతుంది. హెచ్ఐవి ఉన్న వారిలో కనబడుతుంది. చాలా రోజులు పళ్ళు సరిగ్గా తోముకోక చేయని వారిలో కనబడుతుంది. దీర్ఘకాలంగా మందులు వాడుతున్న వారిలో కూడా కనబడుతుంది. నంజు పొక్కులు ఒత్తిడికి సంకేతం. ఇది మానసికంగా బాగా ఒత్తిడి ఉన్న వారిలో వస్తాయి. పరీక్షకు వెళ్తున్న పిల్లలకు, నిద్ర లేని వారికి ఈ సమస్య వస్తుంది. వ్యక్తిగత సమస్యలతో బాధపడే వారికి ఈ పొక్కులు వస్తాయి. పరిష్కారం ఈ పది రోజుల్లో అవి తగ్గిపోతాయి.
నాలుకపై వచ్చే సమస్యలు. నాలుకపై తెల్ల మచ్చలు క్యాన్సర్ ముందు దశ. దీర్ఘకాలికంగా పొగ తాగడం వల్ల, పొగాకు ఉత్పత్తం వాడడం వల్ల నోటిలో క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంది. తొలి దశలో తెల్ల మచ్చలు రావచ్చు, రావడం ఒక సంకేతం. నాలుకపై నొప్పి లేని పుండ్లు. నాలుక పైన నొప్పిలోని పుండ్లు వచ్చినప్పుడు క్యాన్సర్గా అనుమానించి వైద్యుని దగ్గరికి వెళ్ళి పరీక్ష చేయించుకోవాలి. తగిన సలహాలు తీసుకోవడం మంచిది సార్ సలహాలు తీసుకోవడం మంచిది. పేగులలో వచ్చే కొన్ని జబ్బుల్లో కూడా రావచ్చు. విటమిన్ డి లోపం వల్ల కూడా రావచ్చు. నాలుక పైన సన్నని పొక్కులు రావడానికి కారణం విటమిన్ లోపము, ఇంట్లో ఐరన్, నియం, బి కాంప్లెక్స్ విటమిన్లు లోపించి నాలుక ఇస్త్రీ చేసినట్లు సన్నగా అయిపోతుంది. సంపూర్ణ ఆహారం తింటే విటమిన్ లోపం దరిచేరకుండా ఉంటుంది. నాలుక పాలుపోవడం, రక్తహీనత. చాలామంది గర్భిణీ స్త్రీలలో ఎక్కువ రక్తహీనత ఏర్పడుతుంది, కనబడుతుంది. ముదురు గులాబీ రంగులో ఉండవలసిన నాలుక పాలైపోయి లేత రంగులో రక్తహీనత ఉన్నవారు విటమిన్ సి తీసుకోవాలి. సి లోపం ఉన్న వాళ్ళు ఐరన్ ఫ్రేగులు తీసుకోవడం తీసుకో గోధుమ గడ్డి రసం కానీ, చెరుకు రసం కానీ, ఖర్జూర రసం కానీ ఎక్కువగా తినాలి. నాలుక పగిలి ఎర్రగా మారడం. దీర్ఘకాలంగా యాంటీబయాటిక్స్ వాడినప్పుడు పేగులలో విటమిన్ తయారు చేసే బ్యాక్టీరియా చనిపోతుంది. విటమిన్ బి లోపం వల్ల కలిగితే కలుగు ఎర్రగా పొక్కుపోతుంది. యాంటీబయాటిక్స్ ఎక్కువగా వాడకూడదు. కొంతమందికి నాలుక నల్లగా మారడం. రక్తం పట్టేందుకు వాడే ఐరన్ సిరప్ లాంటివి వాడడం వలన కనబడుతుంది. అయితే మళ్ళా యథాస్థితికి మారుతుంది. పెన్సిల్ వంటి యాంటీబయాటిక్. వణికే నాలుక రకరకాల వ్యాధులకు సంకేతం. నాలుకలోని బలమైన కండరాలు, వాటి కదిలించే నాడులు ఉంటాయి. పక్షవాతం వచ్చిన వంటివి వచ్చినప్పుడు నాలుక ఒక పక్క తిరిగిపోతూ ఉంటుంది. తీవ్రమైన ఆందోళన ఉన్నప్పుడు, థైరాయిడ్ హార్మోన్స్ ఎక్కువగా ఉన్నప్పుడు, కొంతకాలం తాగి ఫంగ పురుగుల మందు తాగినప్పుడు మొదలైన దెబ్బతిని ఇటు ఇటు కదులుతుంది. నీలిరంగు నాలుక శ్వాసక్రియ లోపల కొందరి నాలుక నీలిరంగుగా మారుతుంది. శ్వాసకోశ సమస్య తలెత్తి ఆక్సిజన్ తగ్గి కార్బన్ డైఆక్సైడ్ పెరిగినప్పుడు నాలుక నీలిరంగు మారుతుంది. చర్మము గోర్లు రాకుండా ఈ విధంగా కాబడతాయి. నాలుక పొడిపారినా ఎండిపోవడం, డిహైడ్రేషన్. విరేచనాలు వాంతులు అవుతున్నప్పుడు ఒంట్లో నీరు బాగా తగ్గిపోయి డిహైడ్రేషన్ తెలుస్తుంది, విపరీతమైన భయం వల్ల. ఓకే, ఇది మన ఆహారం.
ఇక ఏ వ్యాధికి ఏ విటమిన్లు అన్న ఆహారం తినాలి. ఈ సమాజంలో ఎన్ని బాధలు వచ్చినా అల్లోపతి మందులు వాడడం అలవాటైపోయింది. అల్లోపతి వాడడం వలన వేరే రోగాలు వస్తున్నాయి. ఖర్చు పెరగడమే కాకుండా నేడు రోగులకు కారణమవుతుంది. కానీ ఆహారాన్ని ఔషధంగా తీసుకుంటే మనకు కావాల్సిన పోషకాలన్నీ పిండి పదార్థాలు, కొవ్వు పదార్థాలు, మాంస పదార్థాలు, ఖనిజ పదార్థాలు వేరు వేరు రోగాలు కాకుండా ఉంటాయి. ముఖ్యంగా పేదవారు, వందలకు డబ్బు ఖర్చు పెట్టలేని వారు ఆరోగ్యాన్ని సక్రమంగా తీసుకోవడం లేక బారిన పడకుండా ఉంటారు. ఆసుపత్రుల చుట్టూ తిరిగి బాధ తప్పుతుంది. ప్రతి ఒక్కరికి వారి ఆరోగ్యం కాపాడుకుంటా వారి ఆరోగ్య నియమాలు తెలిసి ఉండాలి. అందరికీ తెలిస్తే ఎవరి గురించి వాళ్ళే తీసుకుంటారు, శ్రద్ధ తీసుకుంటారు. Next vitamin D. సాధారణంగా మన శరీరంలో విటమిన్లు తయారు చేయడం చేసుకోలేదు, ఆహార రూపంలో బయట నుండి తీసుకోవాలి. కానీ విటమిన్ డి మన శరీరంలోనే తయారవుతుంది. దీని మామూలు శరీరం సూర్యరశ్మి ద్వారా తయారు చేసుకుంటుంది. ఆరోగ్య రక్షణలో విటమిన్ డి పాత్ర చాలా విలువైనది, కీలకమైనది. ఎముకలు క్షీణించకుండా చూస్తూ వాటిని దృఢంగా ఉంచుతుంది. రోగనిరోధక శక్తి బలోపేతం చేసే గుణం విటమిన్ డిలో తోడ్పడుతుంది. ఇన్సులిన్ ఉత్పత్తి సజావుగా జరిగేలా చేస్తుంది. ఇన్సులిన్ శరీరం గ్రహించేలా చేస్తుంది. విటమిన్ డి కణ విభజన నియంత్రిస్తుంది. ఫలితంగా క్యాన్సర్ రాకుండా నివారణ తోడ్పడుతుంది. విటమిన్ డి లోపం వల్ల ప్రేగు క్యాన్సర్, రొమ్ము క్యాన్సర్, ప్రోస్టేట్ గ్రంథి క్యాన్సర్స్, క్లోమ క్యాన్సర్ ముప్పు మొదలైన అధ్యయనాలు వెల్లడైంది. ఉదయం ఎనిమిది నుండి ఎనిమిది లోపల సూర్యరశ్మిలో విటమిన్ డి ఎక్కువ ఉంటుంది. డెబ్బై శాతం శరీరం ఎండ తిరిగే వాళ్ళలో డి విటమిన్ లోపిస్తే పిల్లల ఎదుగుదల ఆగిపోతుంది. డి విటమిన్ లోపం వల్ల ఎనభై శాతం మందికి ఉన్నట్లు సర్వేలు చెబుతున్నాయి. పాలు, గోధుమలు మరియు దేశవాళీ ఆవు నెయ్యిలో విటమిన్ డి దొరుకుతుంది. బాదాంలో విటమిన్ డి దొరుకుతుంది. మెగ్నీషియం సహా దొరుకుతుంది. మెగ్నీషియం లోపిస్తే తల వెంట్రుకలు ఊడిపోతాయి. విటమిన్ సి విటమిన్ సి మన శరీరానికి యాంటీబయాటిక్గా పనిచేసి జీర్ణశక్తిని పెంచుతుంది. విటమిన్ సి లోపించినప్పుడు ఐరన్ పెద్ద ప్రేగులు రక్తలేమి ఏర్పడుతుంది. విటమిన్ సి నిమ్మకాయ, ఉసిరికాయ, కొత్తిమీరలో, కలబందలో, వెల్లుల్లిలో, ముల్లంగిలో, పైనాపిల్లో, కొబ్బరి బొండాల్లో, మునగాకుల్లో పుష్కలంగా లభిస్తుంది. విటమిన్ సి దేంట్లో లభిస్తుంది అంటే నిమ్మకాయ, ఉసిరికాయ, ఆమ్ల, కొత్తిమీరలు, కలబంద, వెల్లుల్లి, ముల్లంగి, పైనాపిల్. కొబ్బరి బొండాలలో, మునగాకుల్లో పుష్కలంగా లభిస్తుంది. నెక్స్ట్ విటమిన్ ఏ. ముఖ్యంగా విటమిన్ ఏ కంటి చూపు చక్కగా కనిపించటకు ఉపయోగపడుతుంది. మునగాకు మూడు వందల అరవై రోజులు తగ్గుతాయని పెద్దలు అంటారు. మునక్కాయ, మునగ పూలు కానీ విటమిన్ డి సమస్యలు సమృద్ధిగా ఉంటుంది. పైనాపిల్తో ముల్లంగిలో ఆవు నెయ్యి, గోధుమ గడ్డి రసం పలిచి బఠానీతో క్యారెట్ ఐమెల్ సమృద్ధిగా దొరుకుతుంది. విటమిన్ ఈ, ఏసి విటమిన్లు, ప్రోటీన్ ప్రోటియాసిడ్స్ శరీరం నుంచి రక్తం పరీక్ష. విటమిన్ ఇ, ఏసీలో విటమిన్లలో ప్రో ప్రోటియాసిడ్స్ శరీరంను నశింపించుకోకుండా రక్షించే గుణం పైనాపిల్లో విటమిన్ శరీర వేరుశనగలో, బాదాంలో కాలుగా గట్టి గింజలు దొరుకుతున్నాయి. Vitamin K, vitamin A K రక్తం గడ్డ కట్ట కట్టుటకు ఉపయోగపడుతుంది. విటమిన్ కే లోపించడం వల్ల రక్తం గడ్డ కట్టదు. మన శరీరంలో ఏదైనా దెబ్బ తగిలినప్పుడు, రక్తం కలిగినప్పుడు కారకుండా కాకు పెద్ద సమస్యగా మారుతుంది. విటమిన్ కే పచ్చి బఠానీలలో, ఆవు నెయ్యిలో పుష్కలంగా లభిస్తాయి. Next vitamin B six. ఈ విటమిన్ తెల్ల రక్త కణాలు తయారు కావడానికి ఉపయోగపడతాయి. అరటిపండు పచ్చాకులతో, పచ్చిదనంతో, చిక్కుడు బంగాళదుంపలతో బి సిక్స్తో ఉంటుంది. Vitamin B twelve, vitamin B twelve లభిస్తే పెదవులు పగులుతాయి, ఎర్ర రక్త కణాలు ఏర్పడతాయి, నాడీ మండలాల వ్యవస్థీకరణ, శరీరము జ్ఞాపక శక్తి తగ్గడం, నోటిపోటు ద్రవాల ఎర్ర రక్త కణాల నాటిమాడు వ్యవస్థకు నీరసం, జ్ఞాపక శక్తి తగ్గడం, నోటిపూట రాణాలు నరాల కణాలు నశించట లాంటి సమస్యలు ఎన్నో వస్తాయి. బి ట్వెల్వ్ పాల ఉత్పత్తుల్లో సోయా చిక్కుడు చాలా పుష్కలంగా ఉన్నాయి. విటమిన్స్ బి సిక్స్, ఈ విటమిన్ తెల్ల రక్త కణాలను ఉపయోగపడి ఉపయోగపడుతుంది. అరటి పండులోను, పచ్చి ఆకుకూరలోను, పప్పు దినుసుల్లోను, చిక్కుడు బంగాళాదుంపల్లోను విటమిన్ బి సిక్స్ సమృద్ధిగా ఉంటుంది. ఓకే, ఇవి మనకు ఆహారంలో మనము ఏం తింటే ఎలా ఆరోగ్యంగా ఉంటుందో దాని గురించి మనం తెలుసుకున్నాం. Arogyamasthu యూట్యూబ్ ఛానల్ అన్ని వీడియోలు మీ ముందుకు తీసుకురావడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్, బంధువులు కూడా ఈ వీడియో షేర్ చేయండి మీకు నచ్చినట్లయితే. ఓకేనా అండి? ఓకే, మీకు అందరికీ చెప్తున్నా, వాటర్ థెరపీ మాత్రం ఇది మాత్రం రోజు చేసుకోండి. ప్రతిరోజు రోజు మూడు పూటల నీళ్ళని చూస్తూ thank you water, thank you water eleven times చెప్పి తాగాలి. నీళ్ళు నన్ను చూస్తూ thanks చెప్తుంటే అశోక్ నాకు ఎందుకు చెప్తున్నాడు అని నేను అన్నాను. నా మధుమేహం తగ్గినందుకు కృతజ్ఞతలు, నా మోకాళ్ళ నొప్పులు తగ్గినందుకు కృతజ్ఞతలు, నా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం తగ్గినందుకు కృతజ్ఞతలు. మీరే సమస్యతో బాధపడుతున్నారో అది అనేది మెన్షన్ చేయాలి. ఇక్కడ ఇక్కడ మీరు మెన్షన్ చేసి చెప్పి తాగాలి. అలా త్రీ టైమ్స్ తాగండి రోజు, ఇది అలవాటు చేసుకోండి. Thank you water, thank you water అని చెప్పేసి కుడి చేతిలో పట్టుకొని చేసి అయిపోయిన తర్వాత లెవెన్ టైమ్స్ అయిన తర్వాత తాగేటప్పుడు కూడా ఫీల్ కాండి. మీరు ఏదైతే అనుకున్నారో అది తగ్గిపోయిందంటారు సంపూర్ణంగా. ఆ ఫీల్ అయ్యి మీరు చేయండి రోజు, మీ యొక్క సమస్యలన్నీ కూడా తగ్గుతాయి. మీరు ఆహారంతోనే ఆరోగ్యం అని చెప్పాను కదా, మీకు డిఏపి డైట్ ఒకటి నేను డాక్టర్ విశ్వరూపరాయ్ చౌదరి డైట్ నేను పెట్టాను. ఓకే, అది నేను దాదాపు టెన్ ఇయర్స్ పైన నుంచి ఫిఫ్టీన్ ఇయర్స్ దాదాపు అది ఫాలోఅప్ చేస్తూ ఉన్నాను. తన క్లాసెస్ నేను సెమినార్స్ కొన్ని విన్నాను. విన్న తర్వాత నాకు మధుమేహం మీద ఫస్ట్ చాలామంది వాడుతున్నారు కదా, వీళ్ళ మీద ప్రయోగం చేద్దామని ఆ డైట్ మొదలుపెట్టాను. ఇచ్చిన వాళ్ళకు వన్ వీక్లో కూడా నార్మల్ అయిపోయింది ఆ డైట్. నేను చెప్పిన డైట్ వాడుకుంటూ క్రమక్రమంగా ట్యాబ్లెట్ నుంచి బయటపడి ఆయుర్వేదిక్ మందులు అవసరం రాదు చివరకు. అలా చేసి లాభం పొందొచ్చు అనమాట. అందుకోసమే మీరు డైట్ ప్రధానమైందండి. ప్రతి దాంట్లో కూడా మీరు డైట్ చేయండి. ఓకే, మెయిన్ ఏమంటే డిఏపి డైట్లో నాన్ వెజ్లో మాంసాహారాలు అనేటివి మీరు అస్సలు తినకూడదు. నాన్ వెజ్ అనేది తినకూడదు. నాన్ వెజ్ తిన్నారంటే మీకు లైఫ్లో ఎప్పటికీ షుగర్ తగ్గదు. ఇంకా అందుకే మంచి ఆయుర్వేద గ్రంథాలలో కూడా ఉంది. ఏముంది? మద్యపానము, మాంసాహారాలు తీసుకోకూడదు అని చెప్పి. మరి డిఏపి డైట్ చేయండి, అంత రివర్స్ వస్తుంది మొత్తం. బీపీ కానీ, షుగర్ కానీ, థైరాయిడ్ కానీ, ఏ జబ్బులతో మీరు బాధపడుతున్నా అవన్నీ కూడా ప్రాబ్లమ్స్ మీరే తగ్గించుకోవచ్చు స్వయంగా. ఓకే, arogyamasthu channel మీరు ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎంకరేజ్ చేయండి. మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తాము. నమస్తే. జై హింద్.